SK news Telugu ఛానల్కు స్వాగతం.
అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం పట్టణంలో ఎన్నికల అధికారి ఆర్డీఓ రాణి సుష్మిత, డీఎస్పీ శ్రీనివాసులు ఆధ్వర్యంలో కవాతు నిర్వహించడం జరిగింది. ఎన్నికలకు సర్వం సిద్ధం అంటూ పోలీస్ స్టేషన్ నుంచి టీ సర్కిల్ ప్రధాన రహదారుల్లో పోలీసు బలగాలతో కవాతు నిర్వహించారు. ఆర్డీఓ రాణి సుష్మిత మాట్లాడుతూ 154 నియోజకవర్గంలో 261 పోలింగ్ కేంద్రాలకు సంబంధించిన అన్ని ఏర్పాట్లు చేయడం జరిగిందన్నారు. సమస్యాత్మకమైన ప్రాంతాలలో పోలీస్ శాఖ అధికారులు గట్టి బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. డీఎస్పీ శ్రీనివాసులు మాట్లాడుతూ సోమవారం రోజు జరగబోయే సార్వత్రిక ఎన్నికల దృష్ట్యా ఈ కవాతు నిర్వహించామన్నారు. ప్రజలందరూ స్వేచ్ఛగా, నిర్భయంగా, ప్రశాంతమైన వాతావరణంలో తమ యొక్క ఓటును వినియోగించుకోవాలని సూచించారు. ఎవరైనా అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడినట్లయితే చట్టరీత్యా చర్యలు తీసుకోవడం జరుగుతుందని హెచ్చరించడానికి ఈ కవాతు నిర్వహించామన్నారు. నియోజకవర్గ వ్యాప్తంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అన్ని పోలింగ్ కేంద్రాలకు గట్టి బందోబస్తు ఏర్పాటు చేశామన్నారు. ప్రజలందరూ కూడా ఎన్నికల రోజు తమ ఓటు వినియోగించుకున్న తర్వాత తమ ఇంటికి వెళ్లాల్సిందిగా, ఎక్కడ కూడా గుంపులుగా ఉండకూడదు అని హెచ్చరించారు. 144 సెక్షన్ అమల్లో ఉంటుంది కాబట్టి ఎవరైనా ఉల్లంఘించినట్లయితే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. అలాగే ప్రజలందరూ ఎన్నికల అధికారులకు, పోలీసు అధికారులకు సహకరించాలని కోరారు. ఎలాంటి ఇబ్బందులకు గురికాకుండా మీ యొక్క విలువైన ఓటును వినియోగించుకోవాలని సూచించారు.
సెంటర్కి రీచ్ అయ్యి అక్కడి నుంచి వాళ్ళ EVMs plus polling materials collect చేసుకోవడం జరుగుతుంది. అలాగే ఎల్లుండి మార్నింగ్ మన పోలింగ్కి సంబంధించి సక్రమంగా, సజావుగా జరిగేందుకు ప్రతి ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగింది. ఇంకా పోలింగ్ స్టేషన్స్లో లైవ్ వెబ్ కాస్టింగ్ పెట్టడం జరిగింది. పోలింగ్ స్టేషన్ లోపల, పోలింగ్ స్టేషన్ బయట కూడా లైవ్ వెబ్ కాస్టింగ్లో ప్రతి ఒక్క పోలింగ్ స్టేషన్ కవర్ అవుతుంది. అంతేకాకుండా మనకి క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ కొన్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. ఆ క్రిటికల్ పోలింగ్ స్టేషన్సే కాకుండా పొలిటికల్ పార్టీ కంటెస్టెంట్స్ ఎవరైతే ఇప్పుడు క్యాండిడేట్ కంటెస్ట్ చేస్తున్నారో వాళ్ళ దగ్గర నుంచి వర్రీ లిస్ట్, అలాగే ఓటర్ల దగ్గర నుంచి వర్రీ లిస్ట్ స్వీకరించడం జరిగింది. ఆ వర్రీ లిస్ట్లో వాళ్ళు ఏదైతే పోలింగ్ స్టేషన్ నెంబర్ ఇస్తారో, ఏదైతే పోలింగ్ స్టేషన్ పరిధి చెప్తారో ఆ పరిధిలో కూడా మనం వీడియోగ్రాఫర్స్ని, మైక్రో అబ్జర్వర్స్ని, అలాగే వెబ్ కాస్టింగ్ ద్వారా మనం నిరంతరం మానిటర్ చేసే ఒక మెకానిజంని అక్కడ కల్పించాము. సో తద్వారా మనము ఓటర్లందరికీ ఏం చెప్తున్నాము అంటే, you go for free, fair and fearless election అని ఒక మెసేజ్ని అందరికీ అందజేస్తాం. ధన్యవాదాలు.
మర్నాడు జరగబో సార్వత్రిక ఎన్నికల దృష్ట్యా ఈరోజు కళ్యాణదుర్గం పట్టణంలో పోలీస్ కవాతు మన గౌరవ ఆర్డీఓ రాణి సుష్మితా మేడం గారితో కలిసి నిర్వహించడం జరిగింది. ఈ కవాతు యొక్క ప్రధాన ఉద్దేశం రెండు. మొదటిది, ప్రజలందరూ కూడా స్వేచ్ఛగా, నిర్భయంగా, ప్రశాంత వాతావరణంలో తమ ఓటు హక్కును వినియోగించుకోవడానికి కావలసినటువంటి అనుకూలమైనటువంటి ప్రశాంతమైనటువంటి వాతావరణాన్ని కల్పిస్తామని చెప్పడం. రెండవది, అట్లు కాకుండా ఎవరైనా అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడినట్లయితే వారిపై పోలీసులు చట్టరీత్యా కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుందని హెచ్చరించడం కోసము ఈ యొక్క కవాతును నిర్వహించడం జరిగింది. అదేవిధంగా కళ్యాణదుర్గం నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి అన్ని పోలింగ్ స్టేషన్లకు కూడా బందోబస్తుని ఏర్పాటు చేయడం జరిగింది. మొబైల్ పార్టీస్ని ఏర్పాటు చేయడం జరిగింది. స్ట్రైకింగ్ ఫోర్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా నిర్వహించాలని చెప్పేసి పోలీస్ డిపార్ట్మెంటు, రెవెన్యూ డిపార్ట్మెంటు వాళ్ళతో కలిసి గౌరవ ఆర్డీఓ గారి, మేడం గారి ఆధ్వర్యంలో మేము ఎటువంటి ఇన్సిడెంట్ లేకుండా incident free, violence free election నిర్వహిస్తామని చెప్పేసి ప్రజలకు హామీ ఇస్తున్నాం. అదేవిధంగా ప్రజలు కూడా పోలీసులతో సహకరించాలి. ఎన్నికల రోజు వాళ్ళు స్వేచ్ఛగా తమ ఓటింగ్ కేంద్రానికి వచ్చి ఓటు హక్కు వినియోగించుకున్న తర్వాత ఖచ్చితంగా వాళ్ళు ఇంటికి వెళ్ళాలి. ఎక్కడ కూడా గుంపులు ఉండకూడదు. 144 సెక్షన్ అమల్లో ఉంటుంది కాబట్టి ఎవరైనా ఈ యొక్క సెక్షన్ను ఉల్లంఘించినట్లయితే వారిపైన చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా పోలీసులకి, మిగతా ఎన్నికల ఉన్నతాధికారులకు సహకరించి ఈ యొక్క ప్రజాస్వామ్యంలో జరుగుతున్నటువంటి విలువైన ఓటు హక్కును అందరూ కూడా వినియోగించుకోవాలని చెప్పేసి పిలుపునిస్తూ thank you.